తిరుపతి బైరాగిపట్టెడ హథీరాంజీ కాలనీలో అయ్యప్ప స్వాములు కన్నెపూజ మహోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వందలాది మంది అయ్యప్ప స్వామి భక్తులు పడికట్ల పూజ నిర్వహించి అయ్యప్ప స్వామికి ప్రత్యేక కన్నెపూజను నిర్వహించారు. అయ్యప్ప స్వామి పాటలతో భజన చేపట్టారు. ఈ పూజా కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి పాల్గొన్నారు. ప్రతి హిందువు ఒక్కసారైనా అయ్యప్ప స్వామి మాల ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి మోహన్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు రెడ్డి, యువరాజ్ రెడ్డి, నగేష్, నాగరాజు, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసుదేవరెడ్డి, సాయి భాస్కరాచారి, మునిరాజ్, మునిరత్నమాచారి, వెంకటాద్రి తదితర భక్తులు పాల్గొన్నారు.
స్వామి దేవతాం సుబ్రహ్మణ్య స్వామి చిత్రస్వరూపస్య ఆవాహనాఖ్యం విష్ణుహం కంఠే సమాసితాః మూలస్థితో బ్రహ్మ మధ్యమర్ణస్వదాః కుక్షతు సప్తదీపా.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామి.
నమస్కారం స్వామి. మేము ప్రతి సంవత్సరం, నా పేరు పరమేశ్వర రెడ్డి. ఇక్కడ మన బైరాగిపట్టిలో ప్రతి సంవత్సరం తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాము ఆ అయ్యప్ప స్వామి దీక్షని. ఈ సంవత్సరం బాగా గ్రాండ్గా చేయాలనేసి మేము ఈ విధంగా చేయటం జరుగుతుంది. ప్రతి కొన్ని సంవత్సరం వర్షం వచ్చింది కాబట్టి చేయలేదు. ఈ సంవత్సరం దేవుడు కరుణించినాడు. అయ్యప్ప స్వామి దీక్ష గ్రాండ్గా బాగా జరుపుకోవాలని అందరూ మాకు సహకరించినారు. అంత బాగా చేసుకుంటున్నాం స్వామి. అభిషేక అయ్యప్ప స్వామి అభిషేకం, విఘ్నేశ్వర స్వామికి అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, కన్ని పూజ, కలిసి పూజ చేయటం జరుగుతుంది స్వామి. పడిపోయి స్వామి అందరికీ ప్రతి ఒక్కరికి దీక్ష స్వామి. అంటే గురుస్వాములకి అందరికీ శాలువాలు కప్పి గౌరవించడం జరుగుతుంది స్వామి. వచ్చిన వాళ్ళకి అంటే కన్ని స్వాములకి కంకణం కడుతున్నాం స్వామి.